దేవునికి స్తోత్రములండి. అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహోన్నతమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, ఇప్పటి వరకు మీ కృపాసనంలో మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడిన విధానికై మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవా కొన్ని వాక్యాలు మేము పరిశీలన చేస్తుండగా పరిశీలిస్తుండగా మీ ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకుని కృప చూపించి ప్రతి విషయం ద్వారా మీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని ముందున్న సమయం అంతా మీ చేతులకు అప్పచెప్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరలోకమందున మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో వందనములు, శుభములు. మనందరి ఆత్మల కన్న తండ్రి అయిన దేవాతి దేవునికి మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. అదేవిధంగా మరి ఫేస్బుక్ లైవ్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ వీక్షిస్తున్న నా ఆత్మీయ సహోదరులందరికీ మళ్ళొకసారి యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనములు. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. అదేవిధంగా మరి దేవుని సన్నిధిలో కూడుకున్నటువంటి మనము మనందరం ఎలా ఉండాలి? మరి ఆనందంగా సంతోషంగా ఉండాల్సినటువంటి సమయం. ఎందుకంటే మనం ఇప్పుడు ఎక్కడ కూడి ఉన్నామంటే మనందరి ఆత్మలను కన్న తండ్రి అయిన దేవుని సన్నిధిలో మనం కూడి ఉన్నాం కాబట్టి మనం అందరము మరి ఆనందంగా సంతోషంగా గడపాల్సినటువంటి సమయం. అయితే ప్రియులారా, ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కటి అంశాన్ని నేర్చుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏంటి మన అంశం అంటే క్రైస్తవులు అర్పించవలసినటువంటి బలులు ఏంటి అంటే ఆత్మ సంబంధమైన బలులు అనేటటువంటి అంశాన్ని నేర్చుకుని దేవుని నామాన్ని మహిమపరదాం. అయితే ప్రియులారా, ఈరోజు మనకి ఇది చాలా అవసరం. ఎందుకంటే మనం ఈరోజు నేడు మరి ఏ బలులు అర్పించాలి క్రైస్తవులు అంటే, క్రైస్తవులు అంటే ఎవరు అంటే మొదట మనం గ్రహించినట్టయితే మరి యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు ద్వారా పాప క్షమాపణ, రక్షణ, నిత్య జీవము, పరలోకము అని నమ్మి విశ్వసించి మారు మనసు పొంది పశ్చాత్తాపడి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకుని ఎవరైతే సంఘంలో చేర్చబడతా ఉన్నారో మరి వారే నేడు క్రైస్తవులు. అయితే ప్రియులారా, ఈ క్రైస్తవుల యొక్క విశ్వాసం అంటే ప్రియులారా మరి మనము ఎలాంటి బలులు దేవునికి అర్పించాలి అంటే క్రైస్తవులమైనటువంటి మనము మరి ఏ బలులు అర్పించాలంటే ఆత్మ సంబంధమైనటువంటి బలులు అర్పించాలి. ఒకప్పుడు మరి వేరే బలులు అర్పించారు పాత నిబంధనల గ్రంథంలో, కానీ నేడు క్రైస్తవులు అలా కాదు. ఈరోజు మనం అర్పించాల్సినటువంటి బలులు మరి ఆత్మ సంబంధమైనటువంటి బలులు. చూద్దాం, చూడండి ప్రియులారా, ఈరోజు <clears throat> మనం ఒక వాక్యాన్ని మనం చూసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. అయితే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో ఇక్కడ, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాక్యములను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటే పరిశుద్ధమును దేవునికి అనుకూలమునగు సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోవడం. అంటే ఈరోజు ప్రియులారా, క్రైస్తవులు అర్పించవలసినటువంటి బలులు ఏంటి అంటే సజీవ యాగముగా మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవాలని ఇక్కడ లేఖనాలు చాలా స్పష్టంగా మనకు సెలవిస్తున్నాయి ప్రియులారా. అయితే ఇంకా మనం పరిశీలన చేసుకుంటే, ఎందుకంటే మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలో ఉంటారు. మన విశ్వాస యాగం ఎలా ఉండాలంటే మనల్ని మనమే దేవునికి ఆత్మ సంబంధమైనటువంటి బలిగా అర్పించుకోవాల్సినటువంటి సమయం అని మనం మొట్టమొదట గ్రహించుకోవాలి. ఇక్కడ చూద్దాం చూడండి ప్రియులారా, ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో, మరి మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను దాన్ని ఆనందించి మీ అందరితో కూడా సంతోషించాను. అంటే మీ విశ్వాస యాగములో ఎలా ఉండాలట, దాని సంబంధమైన సేవలోను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో సంతోషిస్తాను. అంటే పానార్పణముగా పోయబడాలి. మనల్ని మనమే దేవునికి సజీవ యాగముగా అప్పగించుకోవాలి అని ఇక్కడ లేఖనాలు మనకు చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి ప్రియులారా. కాబట్టి అయితే సజీవ యాగముగా మీ శరీరాలకు ఆయనను సమర్పించుకోవడం అంటే ఏంటి? ఏంటి మన సజీవ యాగముగా ఏమి సమర్పించాలి మనల్ని మనము అని ఇక్కడ మనం పరిశీలన చేస్తే ప్రియులారా, మొట్టమొదట మనం ప్రార్థన దేవునికి ఎప్పుడు చేస్తూ ఉండాలి. మొట్టమొదటిగా మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. రెండవది దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి, ఘనపరుస్తూ ఉండాలి. మూడవది ప్రియులారా, మరి పరిచర్య జరిగిస్తూ ఉండాలి. చాలా అద్భుతంగా దేవుని పరిచర్య అనేది మనం చేస్తూ ఉండాలి. నాలుగవది సువార్త ప్రకటన. ఇవన్నీ చాలా ఆత్మ సంబంధమైన బలులు. ఇవన్నీ ఈరోజు మనము చేయాల్సినటువంటి అవసరము, ఇదే మనము ఈరోజు చేయాల్సింది. కాబట్టి సువార్త ప్రకటన చేయాలి. ఇంకోటి భారీ ప్రాముఖ్యం ఇంకేంటంటే అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించాలి. అనేక మంది ఆత్మలు నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారందరినీ అగ్నిలో నుండి లాగినట్టు లాగి వారందరి ఆత్మలకు రక్షణ కావాలని అంటే మరి సువార్త అనేది మనం ప్రకటన చేయాలి. వారి కోసం మనం ప్రార్థన చేయాలి, దేవుణ్ణి ఆరాధించాలి, మరి పరిచర్య చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని లేఖనాలను బట్టి మనం మొట్టమొదట గ్రహించుకోవాలి. అయితే ప్రియులారా, ఇక్కడ మనం పరిశీలన చేసుకుంటే ఎందుకు మనము మరి దేవునికి మనల్ని మనమే ఆత్మ సంబంధమైన బలిగా అర్పించుకోవాలి అని అంటే ప్రియులారా, ఒకప్పుడు మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, కానీ ఎప్పుడైతే క్రీస్తు యేసులోనికి మనం వచ్చామో అప్పుడు మనం ఏమవుతున్నామంటే దేవుని ఆలయాలుగా అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అదే చెప్తున్నాడు కదా కొరింథీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా. అంటే ఎప్పుడైతే మనం క్రీస్తు యేసులోనికి బాప్తిసం తీసుకున్నామో అప్పుడు మనం ఏమవుతున్నామంటే దేవుని ఆలయమై ఉన్నాము, మరి దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి క్రైస్తవులు ఏం చేయాలంటే ఆత్మ సంబంధమైన బలులు దేవునికి మనల్ని మనమే సజీవ యాగముగా మనను ఆయనకు సమర్పించుకోవాల్సినటువంటి సమయము ప్రియులారా. కాబట్టి ఇక్కడ ఇంకా మనం పరిశీలన చేసుకుంటే ఎప్పుడైతే క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొంది క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము మన సొత్తు కాదు. ఇప్పుడు మనము అనేది లేదు. మరి ఎవరి సొత్తు అంటే ఇక్కడ అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20లో మనం పరిశీలిస్తే ప్రియులారా, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. మనల్ని విలువబెట్టి కొన్నాడు ఒక ఆయన, ఎవరు అంటే ఆయనే తండ్రి అయిన దేవుడు. క్రీస్తుని ఈ లోకానికి పంపించి తన రక్తం వలన, క్రీస్తు రక్తం వల్ల మనల్ని మరి కొన్నాడు ప్రియులారా. చూడండి, దేవుడు మన ఎడల ఎంత ప్రేమ చూపించాడు. దేవుడు తన సొంత కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి ఏం చేశాడంటే తన అమూల్యమైన రక్తం చేత మనల్ని కొన్నాడు. చూడు, దేవుడు అంతగా మన ఎడల ప్రేమ చూపించాడు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమపరచాడి. మనం ఇప్పుడు ఎలా ఉన్నామంటే మన దేహము దేవుని వల్ల మనకు అనుగ్రహించబడింది. దేవుని యొక్క చిత్తము, ఆయన పని జరిగించాలి. ఆయనకు మనల్ని మనమే సజీవ యాగముగా సమర్పించుకోవాలి ప్రియులారా. ఇక్కడ అద్భుతమైనటువంటి మాటలు, మనం విలువబెట్టి కొనబడిన వారం గనక మన దేహంతో దేవుణ్ణి మహిమపరచాలి. మనల్ని కొన్నాడు క్రీస్తు, తన సొంత కుమారుని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపిస్తే ఆయన వచ్చి మన కోసం విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెట్టి ఆఖరి రక్తపు బిందు వరకు మన కోసం కార్చాడు. కాబట్టి మనం విలువబెట్టి కొనబడిన వారము. కాబట్టి ప్రియులారా, అందుకే ఒకప్పుడు విలువబెట్టి కొనబడక ముందు మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఏంటంటే ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూద్దాం చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో ఇక్కడ ఏమంటే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి అంటే ఒకప్పుడు మనము ఈ ప్రపంచ ధర్మం చొప్పున అంటే వాయుమండల సంబంధి అయిన అధిపతి అంటే అపవాది చేతిలో ఉన్నటువంటి మనము ఎప్పుడైతే క్రీస్తు యేసు దగ్గరికి వచ్చామో, మరి ఎప్పుడైతే క్రీస్తు మన సొంత రక్షకునిగా అంగీకరించి యేసు క్రీస్తు నామంలో బాప్తిసం తీసుకుంటున్నామో అప్పుడు మనం విలువబెట్టి కొనబడుతున్నాం ప్రియులారా. కాబట్టి మనము సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. ఆత్మ సంబంధమైనటువంటి బలిగా మనల్ని మనమే దేవునికి అప్పగించుకోవాలని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి ప్రియులారా. అందుకే ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తా ఉన్నాడు. ఎప్పుడు ఒకప్పుడు మనం ఎలాంటి పరిస్థితి అంటే ఇక్కడ యోహాను సువార్త 8:44లో చెప్తున్నాడు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని అందు సత్యమే లేదు. ఒకప్పుడు సత్యంలో లేము మనం, అసత్యంలో ఉన్నటువంటి మనల్ని మరి దేవుడు తన సొంత కుమారుని లోకానికి పంపించి ఆయన ద్వారా మళ్ళీ దేవునికి కుమారులుగా చేశాడు ప్రియులారా. నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందుకే చెప్తున్నటువంటి పరిస్థితి ప్రియులు, అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించేవాడు మాట్లాడను, కాబట్టి వాడు అబద్ధికుడును అబద్ధకునికి జనకుడై ఉన్నాడు. ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉన్నాం మనం ఈ ప్రపంచ ధర్మం చొప్పున అంటే అపవాది సంబంధిగా ఉన్నాము. అపవాది చెరలో ఉంచబడినటువంటి మనలను దేవుడు తన సొంత కుమారుని లోకానికి పంపించి ఆ చెరలో నుండి విడుదల చేయించి మనకు నిత్య జీవానికి పాత్రులుగా చేశాడు. పాత్రులుగా చేసినటువంటి పరిస్థితుల్లో మరి మనమేం చెయ్యాలి ఇప్పుడు అంటే, ఇప్పుడు ఏం చేయాలంటే మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించొద్దు. ఒకప్పుడు మీరు అలా ఉన్నారేమో, ఇప్పుడు క్రీస్తు యేసు దగ్గరికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు మరి దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు రక్షకుడు, యేసుక్రీస్తు ద్వారా పాప క్షమాపణ, రక్షణ, నిత్యజీవం, పరలోకమని నమ్మి విశ్వసించి మారు మనసు పొంది పశ్చాత్తాపడి యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మనము అంటే, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించొద్దు అని చెప్తున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనంలో ఒకప్పుడు అలా ఉన్నారు, కానీ ఇప్పుడు అలా ఉండడానికి వీలు లేదు. మరియు ఇక్కడ చెప్తున్నాం, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులం అనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకోండి, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మన అవయవములను ఇప్పుడు నీతి సాధనములుగా దేవునికి, అంటే మృతుల్లో నుండి సజీవులమని మనల్ని మనమే ఎంచుకోవాలి. ఒకప్పుడు అంధకార సంబంధమైన అధిపతి ఆ రాజ్యంలో, అపవాది రాజ్యంలో ఉన్నటువంటి మనల్ని దేవుడు తన సొంత కుమారుని లోకానికి పంపించి ప్రియులారా మనల్ని మరి అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేసి దేవుడు తను ప్రేమించి తన కుమారుని రాజ్య నివాసులుగా మనల్ని చేశాడు. కాబట్టి ఎంతటి గొప్ప మహిమకు మనం వారసులమో ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రియులారా. అందుకే మనం మన అవయవాలను దుర్నీతి సాధనలుగా ఇప్పుడు అప్పగించాల్సినటువంటి పని లేదు. కాబట్టి మృతుల నుండి సజీవులం అనుకొని మనల్ని మనమే దేవునికి సమర్పించుకొని మీ అవయవాలను నీతి సాధనములుగా, దేవునికి నీతిగా కనబడినట్టు నీతి సాధనములుగా మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవాలి ప్రియులారా, సమర్పించుకోవాలి. అందుకే ప్రియులారా మరి ఒక పాపం చేయి ప్రతివాడు మరి పాపమునకు దాసుడు, అంటే దేని చేత జయింపబడతాడో దానికి దాసుడు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 6:16లో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, లోబడుటకు దేనికి మిమ్మును మీరే దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులాగుదురు కదా అంటున్నా. అంటే దేని చేత జయించబడితే దానికే దాసులు అయ్యేటటువంటి పరిస్థితి. అంటే నీతికి దాసులు అవుతారా మరి ఇప్పుడు నీతి చేత జయించబడుతుంది. అందుకని నీతి నిమిత్తంగా విధేయతకు చూపిస్తే మనం ప్రియులారా నీతికి దాసులం అవుతాం. అదే ప్రియులారా మరి పాపమునకు అప్పగించుకుంటే పాపంలోకి దాసులం అయిపోయేటువంటి పరిస్థితి. అందుకే లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తము పాపమునకే కానీ నీతి నిమిత్తము విధేయతకి కానీ దేనికి మీరు లోబడదురో దానికి దాసులు అయిపోయేటటువంటి పరిస్థితి ఉందని ఇక్కడ లేఖనాలు చాలా స్పష్టంగా మనకు సెలవిస్తున్నాయి. ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఇంకేమంటున్నారంటే పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడు, దేనికి లోబడితే దానికే దాసుడైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది ప్రియులారా. ఇక్కడ యోహాను సువార్త 8:34లో అందుకు యేసు పాపం చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడు మీతో నిశ్చయంగా చెప్తున్నాను. యేసుక్రీస్తు వారు చెప్తున్న పాపం చేయు ప్రతి వాడు పాపానికి దాసుడు, దేనికి నువ్వు లోబడతావో దానికే దాసుడైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది ప్రియులారా. అందుకే ఇక్కడ ఒకడు దేని వలన జయించబడినో దానికి దాసుడు అవుతాడు. ఇక్కడ చెప్తున్నాడు పేతురు గారు రాసిన 2వ పత్రిక 2:19లో, తామే భ్రష్టత్వమునకు దాసులమై ఉండి అట్టి వారికి స్వాతంత్రం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వల్ల జయించబడునో దానికే దాసుడవుడు కదా. ఒకడు దేని వల్ల జయించబడితే మరి దానికి దాసుడైపోయేటటువంటి పరిస్థితి ఉందని మనం మొట్టమొదట గుర్తించుకోవాలి ప్రియులారా. అందుకే పాపం నుండి విమోచింపబడి నీతికి దాసులమయం. ఒకప్పుడు మనము పాపంలో ఉన్నటువంటి మనల్ని మరి దేవుడు క్రీస్తును ఈ లోకానికి పంపించి ఆ పాపంలో నుండి మనం విడిపించాడు. ఇప్పుడు మనం దేనికి దాసులం కావాలి అంటే మనం ఇప్పుడు నీతికి దాసులం అంతే తప్ప మళ్ళీ పాపము జోలికి పోకూడదు, పాపంలో పడకూడదని ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ చూద్దాం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17-18లో మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడిదరో దానిని హృదయపూర్వకంగా లోబడిన వారై పాపం నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఎందుకు దేవునికి స్తోత్రం. ఇప్పుడు నీతికి దాసులమయ్యాము కాబట్టి మనం దేవునికి స్తోత్రం చెల్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు పాపం జోలికి పోకూడదు. మనల్ని మనమే సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనం దేవునికి సమర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రియులారా. అందుకే ఇక్కడ మనం చెప్తున్నాడు ప్రియులారా, అపొస్తలుడైన పౌలు గారు ఏం మాట చెప్తున్నాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:6లో మనుషులతో సంతోషపెట్టువారు, మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకంగా జరిగించుము. అంటే క్రీస్తు దాసులము ఈరోజు మనం క్రీస్తు దాసులమని ఎరిగి మరి దేవుని చిత్తాన్ని మనపూర్వకంగా మనము మనస్ఫూర్తిగా జరిగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ప్రియులారా. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఒకప్పుడు అంధకార అధిపతి, అంధకార సంబంధమైన అధిపతి, అధికారంలో ఉన్నటువంటి మనల్ని మరి క్రీస్తు స్వతంత్రులుగా చేసినటువంటి పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. కాబట్టి మనం ఆత్మ సంబంధమైనటువంటి బలులు అర్పించాలి. ఇక్కడ గలతీయులకు రాష్ట్రపత్రిక 5:11 చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ స్వాతంత్రం అనుగ్రహించిన క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. మనల్ని స్వతంత్రులుగా చేశాడు, మళ్ళీ స్థిరంగా ఉండాలి. తప్పిపోతే మళ్ళీ దాస్యము అంటే పాపం అనే కాడి కింద చిక్కుకునేటటువంటి పరిస్థితి ఉంటుందని ఇక్కడ లేఖనాలు చెప్తున్నాయి. చాలా జాగ్రత్తగా మనం ఉండాల్సినటువంటి సమయం ప్రియులారా. అందుకే పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకోండి. సజీవ యాగముగా ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనల్ని మనమే దేవునికి అప్పగించుకోవాలి. మనము ప్రార్థన చేయాలి ప్రియులారా, మనము సేవ చేయాలి, మనం పరిచర్య జరిగించాలి, సువార్త ప్రకటించాలి, అనేక మందిని అగ్నిలో నుండి లాగినట్టు మనము లాగాలి. ఆత్మ సంబంధమైనటువంటి బలులు దేవునికి మనము సమర్పించుకోవాలి. ఇక్కడ చూద్దాం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12:1లో, కాబట్టి సహోదరులారా పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకోవడానికి దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైన, ఇట్టి సేవ మీకు యుక్తమైనదని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం పరిశీలన చేస్తే ఆత్మ సంబంధమైనటువంటి బలులు ఏంటి?
ఏంటి మరి ఆత్మ సంబంధమైనటువంటి బలులు? పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనంలో మనుషుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమునను సజీవమైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. ఇప్పుడు మన అమూల్యమును సజీవమై ఉన్న రాయియగు ప్రభువునొద్దకు మనం వచ్చిన వారమై క్రీస్తు యేసు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైనటువంటి మందిరాలుగా మనము కట్టబడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇప్పుడు మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నాము? సజీవమైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారమై, అమూల్యమైన సజీవమైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారమై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనం అర్పించాలి. దేవునికి అనుకూలంలాగినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి బలులను మనము అర్పించాల్సిన అవసరము ఎంతైనా ఉంది ప్రియులారా. దేవునికి ఏది అనుకూలమో అదే మనము చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సజీవమైన రాళ్ళ వల్ల ఉండి ఆత్మ సంబంధమైన మందిరాలుగా మనము కట్టబడుతున్నటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇంకా మనం పరిశీలన చేస్తే ప్రియులారా, ఇక్కడ చెప్తున్నటువంటి మాట పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21-22లో, ఎందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయిన. దేవుడు క్రీస్తు వారిని లోకానికి పంపించి మనం ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా దేవుని పని జరిగించాలి, ఎలా సేవ చేయాలి, ఎలా మనల్ని మనము దేవునికి సజీవ యాగంగా మన శరీరాలు అర్పించుకోవాలి, ఎలా ఆత్మ సంబంధమైన బలులు మనము అర్పించాలని యేసు క్రీస్తు వారు మనకు మాదిరి ఉంచిపోయారండి ఈ లోకంలో. ఆ మాదిరి జీవితాన్ని మనము కలిగి జీవించాలని లేఖనాలు మనకి ఇక్కడ సెలవిస్తున్నాయి. అందుకే ఎందుకు మీరు పిలువబడుతుంది, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాడని ఇక్కడ లేఖనాలు మనకు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తానే అప్పగించుకోండి. ఈరోజు ప్రతి క్రైస్తవుడు చేయాల్సింది ఈరోజు ఇదే పని. అందుకే చెప్తున్నా, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తానే అప్పగించుకున్నట్టు మనం లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, క్రీస్తు మన పస్కా బలి పశువుగా వధింపబడ్డాడు, మన కోసము తన్ను తాను బలిగా అర్పణగా అప్పగించుకున్నాడు. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో, మీరు పులిపిండి లేనివారు గనక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి, అంతేకాక క్రీస్తును మన పస్కా పశువు వధించబడ్డాడు. మన కోసము తన్ను తాను వధించుకున్నాడు, తన్ను తాను ఆయన మన కోసం అర్పించుకున్నాడు కూడా, ఆయన ఆఖరి రక్త బిందు వరకు మన కోసం కార్చాడు. కాబట్టి ఇప్పుడు మనము సజీవ యాగముగా మన శరీరాలు ఆయనకు అర్పించుకొని ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనము దేవునికి అర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ప్రతి క్రైస్తవుడు ఈరోజు చేయాల్సినటువంటి పని అదే.
హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 11 నుంచి 12 వచనంలో మనం పరిశీలిస్తే ప్రియులారా, అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యము కానిది అనగా ఈ సృష్టి సంబంధమైనదియు మరి ఘనమునై మేకల యొక్క ఈ కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడు. ఒకప్పుడు బలులు వేరు, ఒకప్పుడు బలులు గొర్రెలను మేకలను ఇలా ఎద్దులను వధించి బలులు అర్పించేటటువంటి వారు. కానీ ఇప్పుడు మన కోసము తన్ను తానే అప్పగించుకున్నాడు క్రీస్తు. అదే చెప్తున్నాడు కాదు, ఇక్కడ మనం చాలా అద్భుతంగా మనం పరిశీలన చేయాలి. అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమే మనము మేలు పొందడానికి అంటే ఆయన ప్రధాన యాజకుడుగా వచ్చాడు, తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యం, ఒకప్పుడు హస్తకృత్యంగా ఉండేది, ఇప్పుడు అది కాదు. హస్తకృత్యము కానిది అనగా ఈ సృష్టి సంబంధం కానిదియు మరీ ఘనమైన మేకల యొక్క కోడల యొక్క రక్తముతో కాక అంటాడు. అంటే మేకల యొక్క కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. దీని ద్వారా మనము కూడా దేవుని యొద్దకు చేరడానికి ప్రియులరా మరి మనకు వీలు కలిగి ఉన్నదని లేఖనాలు చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకా మనం పరిశీలన చేస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 9:14లో నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తానే దేవునికి నిర్దోషముగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము అంటాడు. మన కోసము తన్ను తానే నిర్దోషంగా అప్పగించుకున్నాడు ప్రియులారా, మనకు మాదిరి ఉంచిపోయాడు. అదే చెప్తున్నాడు, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తానే దేవునికి నిర్దోషంగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువ శుద్ధి చేస్తున్నది. అంటే నిర్జీవ క్రియలను విడిచిపెట్టి ఇక్కడ ఏమంటాడు, క్రీస్తు యొక్క రక్తమట నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువ. అంటే జీవం గల దేవుని సేవించుటకు అంటే నిర్జీవ క్రియలను విడిచి మరి క్రీస్తు యొక్క రక్తం చూడండి ఎంత మహిమ మనకిచ్చిందో. ఆయన రక్తం ద్వారా దేవుని సేవించుటకు పరిశుద్ధ స్థలంలో ప్రవేశించేటటువంటి కృప మనకు అనుగ్రహించాడు దేవుడు క్రీస్తు ద్వారా అని మనం మొట్టమొదట గ్రహించుకోవాల్సిన అవసరం ఎంత. ఇప్పుడు మనం ఏ బలులు అర్పించాలి అంటే ఆత్మ సంబంధమైనటువంటి బలులు. మీ శరీరాలు సజీవ యాగంగా ఆయనకు సమర్పించుకొనుడి అని క్రీస్తు వాత్సల్యం బట్టి మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నారని పౌలు గారు బతిమలాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం ప్రియులారా. ఇంకా మనం పరిశీలన చేస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 9:28లో అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపలను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపం లేకుండా రెండోసారి ప్రత్యక్షమయ్యేటటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆయన క్రీస్తు కూడా అనేక పాపలను భరించి ఒక్కసారి అప్పగింపబడ్డాడండి. అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము మరి పాపం లేకుండా రెండోసారి వచ్చేటటువంటి పరిస్థితిని ఈరోజు మనం ఆయన వచ్చేటటువంటి పరిస్థితులు మనం ఎలా ఉండాలంటే ఆత్మ సంబంధమైన బలులు దేవునికి అర్పించాలి. మన శరీరాలను సజీవ యాగంగా ఆయనకు మనము సమర్పించుకోవాలి ప్రియులారా. క్రీస్తు యొక్క రక్తము ఏం ఇక్కడ చూస్తే ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 10:10లో క్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడుచున్నాము. ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఆయన ఆఖరి రక్త బిందు వరకు మన కోసము కార్చాడు అని మనం మొట్టమొదట పరిశీలన చేసుకోవాలి. ఈయనైతే పాపం విషయమై సదాకాలం నుంచి ఒక్క బలి అర్పించాడండి. పాపం విషయమై ఒకటే బలి. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 10:12లో ఈ ఈయనైతే పాపముల నిమిత్తము సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించాడు అంటాడు యోహాను సువార్త 15:4లో. అందుకే చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మనకు మాదిరి జీవితాన్ని జీవించిపోయాడు. ఏం చెప్తున్నాడు? తండ్రికి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, చేయుటకు యోహాను సువార్త 17:4లో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అంటాడు. అదేవిధంగా ప్రియులారా, మనం పరిశీలన చేస్తే మరి ఈ లోకంలో మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనాను శక్తి లోపం లేకుండా చేయము, నీ శక్తి లోపం లేకుండా చేయమంటున్నాడు. ప్రసంగి 9:10లో మనం పరిశీలన చేస్తే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనాను శక్తి లోపం లేకుండా చేయము, నీవు పో పాతల మందైనను పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనదు ఉండదు. మనం ఈ దేహంలో ఉన్నంత మట్టుకే మరి దేవుని కార్యాలు మనం జరిగించాలి. ఈ దేహాన్ని విడిచిన తర్వాత ఏమి కూడా చేసేటటువంటి పరిస్థితి లేదు. అందుకే చెప్తున్నాను, నువ్వు పో పాతల మందు, <clears throat> నీవు పోవు పాతల మందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానం ఏది లేదు. నేను ఆడికే ఏదైనా పని చేస్తానంటే చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ దేహంలో ఉన్నప్పుడే మనల్ని మనమే సజీవ యాగంగా ఆయనకు మన శరీరాలను సమర్పించుకోవాలి. ఆత్మ సంబంధమైనటువంటి బలులు దేవునికి మనము అప్పగించాలి ప్రియులారా. కాబట్టి ప్రియులారా, మనం పరిశీలన చేసుకుంటే బలులు అర్పించేటటువంటి విషయంలో మనం పరిశీలన చేస్తే ఆదమవ్వల విషయంలో ఆదమవ్వలకు ఇద్దరు కుమారులు, మొదట కయీను, తర్వాత హేబెలు పుట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము 4వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు మీరు రాసుకోండి. నేను 5 నుంచి చదువుతున్నాను. కయీను తన అర్పణ, ఇక్కడ 4 నుంచి చదువుదాం. హేబెలు కూడా తన మందలో తొలుచుల్లో పుట్టిన వాటిని కొరివిన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా 3 నుంచి 2 నుంచి ఫస్ట్ నుంచి చదువుకుందాం చూడండి. <clears throat> 1 నుంచి 7 వచనాలు. ఆదాము తన భార్య అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీను కనెను. యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను నేను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను. హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచులు పుట్టిన వాటిలో కురువిన వాటిని తెచ్చి యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖం చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపం ఎలా ముఖం చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల పాపము వాకిట పొంచియుండును, నీ యెడల దానికి వాంఛ కలుగును, నువ్వు దానిని ఏలుదు అని. అంటే సత్క్రియ చేయాలి మనము. సత్క్రియ అంటే మనల్ని మనమే సజీవ యాగముగా ఆయనకు మనం సమర్పించుకోవాలి. సత్క్రియ చేసేయకపోతే పాపము వాకిట పొంచి ఉన్నదని చెప్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే మనల్ని మనము దేవునికి సమర్పించుకోకపోతే, సజీవ యాగముగా మనం అర్పించుకోకపోతే పాపము మన వాకిటిని పొంచి ఉండేటటువంటి పరిస్థితి. అదే చెప్తున్నాడు కదా ఇక్కడ, నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకునవా, సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును, నీ యెడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు అని చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లలు ఆలోచన చేయండి, మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నాం. నేడు క్రీస్తు దగ్గరకు వచ్చి కూడా ఇంకా ఆ పాత క్రియలు చేస్తూ ఉన్నామా? మనలో ఏమైనా మార్పు వచ్చిందా లేదా? మళ్ళీ అవే క్రియలు జరిగిస్తూ ఉన్నామా? కాబట్టి పిల్లలు ఒక్కసారి ఆలోచన చేయండి, మన పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు ఈ లోక సంబంధమైన అధికారంలో ఉన్నాం, ఇప్పుడు మనము అక్కడ విడిపించబడ్డాము.
మరి మనల్ని స్వతంత్రులుగా చేశాడు క్రీస్తు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? మరి సజీవ యాగంగా మన శరీరాలు ఆయనకు సమర్పించుకుంటున్నామా? ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనము అర్పిస్తూ ఉన్నామా? అందుకే పౌలు గారు చెప్తున్నారు, ఆయనను ఏవి ఏవి నాకు లాభకరమైన వాటన్నిటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకుంటున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:7లో మనకు ఏవేవి లాభకరంలో వాటన్నిటి క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకున్నానని చెప్తున్నటువంటి పాట. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టంగా ఎంచుకొనుచున్నాను అని చెప్పి ఇక్కడ క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రములైన నా నీతిని గాక క్రీస్తునందు విశ్వాసములైన నీతిని, అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనే ఆయన యందు అగుపడు నిమిత్తము ఏ విధం చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమహానుభావం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానం ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలువాడట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. అయితే ధర్మశాస్త్రం ఎరుగని ఈ జన సమూహము శాపగ్రస్తుదని వారితో అనేది. కాబట్టి పిల్లలు, మనము చాలా జాగ్రత్తగా మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవాలి. మృతుల నుండి పునరుత్థానం కలగాలని మన ప్రయాస, మనల్ని మనమే మరి సజీవ యాగంగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనము ఆయనకు అప్పగించాలి. అందుకే ప్రియులారా, యోబు గారు ఒక మాట చెప్తున్నాను, ముగించుకుందాం. యోబు గ్రంథము 23:12లో ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటను నా స్వభాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచితిని. ఆయన మాటని నేను ఎప్పుడు కూడా విసర్జించలేదు. ఆయన నోటి మాటను నా అభిప్రాయం ఏదైతే ఉందో దానికంటే ఎక్కువగా ఆయన ఏది చెప్తాడో అదే చేశాను, కానీ నా అభిప్రాయాన్ని బట్టి నేను ఏది కూడా చేయలేడని చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియులు, ఒకసారి ఆలోచన చేయండి. నేడు క్రైస్తవులమైనటువంటి మనము మన పని ఏంటి? ఈరోజు మనం ఏం చేయాలి అంటే ప్రియులారా, ఆత్మ సంబంధమైనటువంటి బలులు మనం అర్పించాలి. అంటే పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకొనుడని మరి దేవుని వాత్సల్యాన్ని బట్టి మేము బతిమలాడుకొనుచున్నానని పౌలు గారు చెప్తున్నటువంటి పరిస్థితి ప్రియులారా. కాబట్టి మనల్ని మనము ప్రార్థన చేయాలి, దేవుని ఆరాధించాలి ప్రియులారా, పరిచర్య జరిగించాలి, సువార్త ప్రకటన చేయాలి. అగ్నుల నుండి లాగినట్టు కొందరైనా రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేయాలి. దీన్ని చేయడానికి క్రీస్తు మనకు మాదిరిగా ఉంచిపోయాడు. దేవుడు మన పాపముల నిమిత్తము తన సొంత కుమారుని లోకానికి పంపించి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించి మనల్ని నీతిమంతులుగా చేసి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి దేవుడు మనకు కృప చూపించాడు. ఇంతటి గొప్ప మహిమను పొందుకున్నటువంటి మనము, నిత్య జీవానికి వారసులమైనటువంటి మనము, మరి మన పని ఏంటి అంటే ఈరోజు క్రైస్తవులైనటువంటి మనము మనం అర్పించాల్సినటువంటి బలులు ఏంటంటే ఆత్మ సంబంధమైన బలులు. మన అవయవములు అంటే సజీవ యాగముల మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవాలని క్రీస్తు వాక్యాలను బట్టి మేము బతిమలుపుకుంటున్నానని పౌలు మరి అప్పుడే చెప్పారు. కాబట్టి ప్రియులారా, మనం ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? మరి మనల్ని మనం దేవునికి సమర్పించుకున్నామా? మరి ఆత్మ సంబంధమైన బలులే మనం అర్పిస్తూ ఉన్నామా? లేక ఈ లోక సంబంధమైన వాటి విషయంలో ఉన్నామా? ఎలా ఉన్నాం? మన పరిస్థితి ఏంటి అని ఒకసారి ఆలోచించి సత్యాన్ని గ్రహించి మరి ప్రియులారా వాక్యానికి లోబడి దేవుని కృపకు పాత్రులు కావాలని మరి చెప్పబడినటువంటి వాక్యము దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయనుగాక. సహోదరులారా, మేము ప్రకటిస్తున్న ప్రతి ఒక్క ప్రసంగం యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయబడుతుంది. యూట్యూబ్ చర్చిలో బైబిల్ విజ్డమ్ అకాడమీ బహ్రెయిన్ అని, అదేవిధంగా BW academy మీరు సెర్చ్ చేసినట్టయితే మేము మాట్లాడిన ప్రతి ప్రసంగం మీరు వినవచ్చు. మీరు కూడా మా పరిచర్లో పాలిభాగస్తులు కాగలరంటే మీరు చేయవలసింది ఒకటి, మీ అనుదిన ప్రార్థనలో దేవుని సన్నిధిలో మా పరిచర్య నిమిత్తం మీరు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మీరు కూడా మా పరిచర్లో పాలిభాగస్తులు కాగలరు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు.